ప్రస్తుతం మన దేశంలో లక్షల మంది అప్పుల ఊబిలో మునిగిపోతున్నారు. జీతం వస్తుంది కానీ ఈఎంఐలు తినేస్తున్నాయి. జీవితం ముందుకు సాగడం లేదు. అప్పుల బరువుతో నెమ్మదిగా కుంగిపోతోంది. కానీ అసలు నిజమేమిటంటే అప్పులు మనల్ని బంధించడం లేదు, కానీ మన అనాలోచిత నిర్ణయాలే మనల్ని బంధిస్తున్నాయి. Hi friends, this is Savaisingh Talks. ఈ రోజుల్లో ప్రతి ఐదుగురిలో ఒకరు మన ఫ్రెండో, మన బ్రదరో లేక మన కొలీగో అప్పుల ఊబిలో చిక్కుకొని బాధపడుతున్నారు. ఈరోజు మనం వాటి నుంచి ఎలా బయటపడాలో తెలుసుకుందాం. సాధారణంగా అప్పుల్లో పడిపోవడం అనేది ఒక్క రోజుల్లో జరగదు. మన చిన్న చిన్న నిర్ణయాలు కలిసి మన ఫ్యూచర్ని నెమ్మదిగా బంధిస్తాయి. ఎలా అంటే మన సొసైటీలో ఒక కనిపించని ప్రెషర్ ఉంటుంది. మన దగ్గర ఏమీ లేకున్నా ఉన్నట్టుగా చూపించాలనుకోవడం. అప్పుడు మనకు కాస్ట్లీ డ్రెస్సెస్, లగ్జరీస్, పార్టీస్ చేసుకోవడానికి E M Is, instant loans and swiping culture ఆప్షన్స్గా అట్రాక్టివ్గా కనిపిస్తాయి. వీటితో మన రేపటి భవిష్యత్తుని గొలుసులా బంధిస్తాయి. ఇంతకు ముందు వరకు బ్యాంకులలో లోన్ తీసుకోవాలనుకుంటే చాలా ప్రాసెస్, సమయము పట్టేది. ఇప్పుడు కాలం మారింది. అన్ని మొబైల్స్లలో యాప్ని డౌన్లోడ్ చేసుకొని నిమిషాల్లో లోన్స్ ఇచ్చేస్తున్నాయి. అవి ఇన్స్టాంట్ లోన్స్ అని, లో ఇంట్రెస్ట్ ఆఫర్స్ అని ఈజీ మనీలా చూపిస్తున్నాయి. స్వైప్ now pay later అనే ఒక్క మాట ఆ క్షణంలో స్వీట్గా అనిపిస్తుంది, కానీ అది నీ ఫ్యూచర్లో రాత్రిళ్ళు నిద్రపోనివ్వదు. స్కూల్స్లలో అన్ని సబ్జెక్టులు నేర్పిస్తారు. ఒక్క మనకు అవసరమైన డబ్బుపై ఇంట్రెస్ట్ ఎలా పనిచేస్తుందో, ఈఎంఐలలో ట్రాప్ అయినప్పుడు అప్పులు సైలెంట్గా ఎలా పెరుగుతుందో ఎవరూ మనకు నేర్పరు. ఏదైనా ఎమర్జెన్సీ వచ్చినప్పుడు మన దగ్గర డబ్బు రెడీగా లేనప్పుడు మనకు కనిపించే ఏకైక ఆప్షన్ అప్పు ఒక్కటే. అదే ఎమర్జెన్సీ ఫండ్ ఏర్పాటు చేసుకొని ఉంటే అప్పు అవసరమే ఉండదు కదా. అప్పుల్లో ఉన్న వారి నిజమైన బాధ బయటికి కనిపించదు. బయట వాళ్ళకి వారి లైఫ్ నార్మల్గా కనిపిస్తుంది, కానీ లోపల మాత్రం ప్రతి నెల ఒక సైలెంట్ ఫైట్ నడుస్తుంది. జీతం రాబోతుందంటే చాలు భయం, ఎందుకంటే E M Is are already waiting. Month ప్రారంభమైన పది రోజుల్లోనే ఖాతా ఖాళీ అయిపోతుంది. ఏదైనా అవసరం మధ్యలో వస్తే తిరిగి అప్పు తీసుకునే పరిస్థితి. ఇవి మనల్ని నెమ్మదిగా మెంటల్గా వంచేస్తాయి. ఇప్పుడు ఇంకా డేంజర్ ట్రాప్ ఒకటి వచ్చేసింది, అదే ఇన్స్టాంట్ లోన్ యాప్స్. ఏదైనా చిన్న అవసరం రాగానే ఐదు నిమిషాల్లో లోన్ ఇస్తాము అని చూపిస్తాయి. మొదట ఐదు వేలు తీసుకుంటాము, తరువాత పదివేలు, ఇవి అయిపోయాక వేరే యాప్స్లలో ఇంకో పదివేలు తీసుకుంటాము. తెలియకుండానే మూడు నుంచి నాలుగు లోన్స్ అయిపోతాయి. ఇంట్రెస్ట్ చిన్నదిగానే అనిపిస్తుంది, కానీ hidden charges, penalties, late fees అని ఒక నెలలో డబుల్ అయిపోతుంది. అక్కడి నుంచి ఫోన్ కాల్స్ మొదలవుతాయి. రోజుకు పది నుండి పదిహేను సార్లు sir, madam, pay your loans, your loan is overdue అని బుర్ర తినేస్తారు. చాలామంది ప్రెషర్, భయం, ఈ హెరాస్మెంట్ని తట్టుకోలేక రాత్రులు నిద్రపోవడం మానేస్తున్నారు. ఇలా డబ్బు సమస్య కాస్త మానసిక వేదనకు గురిచేస్తుంది. అప్పు అనేది ఇంట్రెస్ట్లు, లేట్ ఫీజెస్తో కలిపి సైలెన్స్గా పెరుగుతూనే ఉంటాయి. అవి మనతో మాట్లాడవు, కానీ మెల్లగా మన జీవితాలను ఖాళీ చేస్తాయి. అప్పు అనేది సమస్య కానే కాదు. దాన్ని తీసుకొని చాలామంది బాగుపడిన వాళ్ళు ఉన్నారు. కానీ అనాలోచితంగా, అనవసరంగా లేదా తమ స్తోమతకు మించి తీసుకున్న వారే సఫర్ అవుతున్నారు.
ఇప్పుడు మనము అప్పుల నుండి బయటపడే మార్గాల గురించి తెలుసుకుందాము. అందులో ముఖ్యమైనది, అప్పుల నుండి బయటపడడానికి మొదటి అడుగుగా దాన్ని దాచడం మానేయాలి. అంటే మనకి ఎన్ని అప్పులు ఉన్నాయో మనమే ఒక పేపర్ మీద రాసుకోవాలి. అప్పుడు మీకు అప్పు మీద క్లారిటీ వస్తుంది. తర్వాత వెంటనే తీసుకోవాల్సిన నిర్ణయం ఇక కొత్త అప్పును తీసుకోకూడదు అని. అంటే కార్డ్ స్వైపింగ్, ఇన్స్టాంట్ లోన్స్ అస్సలు తీసుకోకూడదు. ఎందుకంటే హోల్స్ ఉన్న బకెట్లో నీళ్లు నింపలేము అన్నట్లే ముందుగా కొత్త అప్పులు తీసుకోకుండా హోల్స్ని మూసివేయాలి. ఇప్పుడు చేయాల్సింది మన వద్ద ఉన్న అప్పుల్లో చిన్నదాన్ని మొదట క్లోజ్ చేయాలి. ఒక ఈఎంఐ క్లోజ్ అయితే మనకు కొంచెం రిలాక్స్ అనిపిస్తుంది. అది మన నెక్స్ట్ స్టెప్కి కాన్ఫిడెన్స్ని, స్ట్రెంగ్త్ని ఇస్తుంది. ఇక నుండి మన ఖర్చులని నిజాయితీగా చూడాలి. రోజు చిన్నగా ఖర్చు అవుతున్న tea, snacks, junk food, shopping ఇవే మన లైఫ్లో పెద్ద బర్డెన్. ఇవి కట్ చేస్తేనే మన డెబ్ట్ క్లోజింగ్ స్పీడ్ మూడు రెట్లు పెరుగుతుంది. అందులో కూడా బిగ్గెస్ట్ పవర్ ఏంటంటే మన ఇన్కమ్ని కూడా పెంచుకోవాలి. వీకెండ్లో చిన్న side works, part time, food delivery, Rapido లాంటివి పనులు చేసుకోవాలి. ఒక చిన్న అదనపు ఇన్కమ్ ఎంటైర్ డెబ్ట్ జర్నీని వేగంగా మార్చివేస్తుంది. అప్పులు తీర్చే క్రమంలో మొదట ఎక్కువ ఇంట్రెస్ట్ ఉన్నవి క్లోజ్ చేసుకోవాలి. అంటే ఎగ్జాంపుల్గా credit cards, instant money apps ఇవి అధిక వడ్డీని వసూలు చేస్తాయి. ఇక నుండి ఏ వస్తువు కొనాలనుకున్నా మనీ సేవ్ చేసి మాత్రమే కొనుక్కోవాలి. దానితో పాటు ఎమర్జెన్సీ ఫండ్ ఏర్పాటు చేసుకోండి. దీనివల్ల మీరు అత్యవసర పరిస్థితుల్లో అప్పు తీసుకునే పరిస్థితి రాదు. అప్పు తీరిన తరువాతే ఇన్వెస్టింగ్ గురించి ఆలోచించుకోవాలి. అప్పు అంటే శిక్ష కాదు, అది ఒక లెసన్ మాత్రమే. మన డెసిషన్స్ని ఇప్పటికైనా మార్చుకుంటే మన జీవితం పూర్తిగా మారిపోతుంది. కాబట్టి అప్పులతో కుంగిపోకుండా ఈరోజే చిన్న నిర్ణయం తీసుకొని స్టెప్ బై స్టెప్గా అమలు చేస్తే రేపటి ఫ్రీడమ్ నీదే అవుతుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.